హాయ్ అండి, హెల్దీ అయిన జొన్న పిండితో లడ్డూని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని పది నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత తీసి ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో వన్ టీ స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు జొన్నపిండి వేసుకొని బాగా వేయించుకోవాలి. జొన్నపిండిని కూడా పది నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న జొన్నపిండిని ప్లేట్లో వేసుకోవాలి. అదే పిండిలో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. రెండు బాగా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు ఎండు కొబ్బరి పొడి, రెండు మూడు ఇలాచి వేసుకోవాలి. వేయించుకున్న పల్లీలు వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకొని అందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో మొత్తంగా పొడిలో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసుకొని ఇలా లడ్డులాగా చుట్టుకోవాలండి. పొడి పొడిగా ఉంటే ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని లడ్డులాగా చుట్టుకోవచ్చు. అంతేనండి, జొన్న పిండితో హెల్దీ అయిన లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.